గురువు అజ్ఞానపు చీకట్లని పారద్రోలాలి అంటే మనకి గురువు యొక్క కృపాకటాక్ష వీక్షణ పుష్కలంగా కావాలి. ఒక మంచి గురువుని మనం వెతుక్కోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇది ఉంది, మనం వెతుక్కుంటే దొరకడు గురువు. మన పూర్వజన్మ కృతాన్ని బట్టి, ఆ సుకృతాన్ని బట్టి ఆ గురువు మనకి లభిస్తాడు. శంకర భగవత్పాదుల వారికి చూడండి, ఆయన తల్లి దగ్గర అనుజ్ఞ తీసుకుని సన్యాసం తీసుకుంటాను అనేసి బయలుదేరేశాడు. ఆతుర సన్యాసం తీసుకున్నాడు, ఇప్పుడు బయలుదేరేశాడు. శంకరుడు ఎప్పుడు వస్తాడా అని గోవింద పాదాచార్యుల వారు ఎదురు చూస్తున్నాడు. ఆయన గురువు గారు గోవింద పాదాచార్యుల వారు, శంకరుడి గురువు గారు. శంకరుడు ఎప్పుడు వస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నాడు ఈయన. ఎందుకని అంటే ఒకసారి వ్యాసమహర్షి ఆయనకి దర్శనం ఇచ్చేప్పుడు చెప్పాడు, నీ దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు, అతడు బ్రహ్మసూత్రాలకి భాష్యాన్ని రాస్తాడు అని కూడా చెప్పాడు. అందుకని అటువంటి శిష్యుడి కోసమని ఈ గోవింద పాదాచార్యుల వారు ఎదురు చూస్తున్నారు. కాబట్టి సరి అయినటువంటి శిష్యుడి కోసం గురువే ఎదురు చూస్తాడు, నువ్వేం వెతుక్కుంటూ వెళ్ళక్కర్లా. సరే, ఇప్పుడు గురువు అంటే ఎవరు? గురు బ్రహ్మ గురు విష్ణువు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానజ్యోతులు వెలిగించేటటువంటి వాడు గురువు. మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి వాడు గురువు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ, నీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టి నీకు జ్ఞానము అనేటటువంటి అంజనాన్ని ప్రసాదించేటటువంటి వాడు అతడు గురువు అంటే. మరి అటువంటి గురువు ఎక్కడ లభిస్తాడు మనకి? నీ యొక్క పూర్వజన్మ సుకృతాన్ని బట్టి ఆ గురువు లభిస్తాడు. ఈ గురువులు అనేక రకాలైనటువంటి గురువులు ఉంటారు. ఇప్పుడు ఈ రకాలైనటువంటి గురువులంతా కూడా మనకు అవసరం లేదు. మన ఇక్కడ వేదాంత పరిభాషకి సంబంధించినంత వరకు నీకు ఎటువంటి గురువు కావాలి అంటే మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి వాడు గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఇందాక మనం శ్లోకం చెప్పాను చూడండి, గురు బ్రహ్మ శిష్యుడి యొక్క హృదయంలో జ్ఞానము అనే బీజాన్ని నాటుతాడు గురువు. అందుకని సృష్టికర్త అయినటువంటి బ్రహ్మ అవుతూ ఉన్నాడు. గురు విష్ణువు ఆ శిష్యుడి యొక్క హృదయంలో నాటబడినటువంటి ఆ జ్ఞాన బీజాన్ని దాన్ని పెంచి పోషిస్తాడు. అందుకని స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి అవుతూ ఉన్నాడు.
గురుర్దేవో మహేశ్వర. ఈ శిష్యుడి యొక్క హృదయంలో ఉన్నటువంటి అనుమానాలు వీటన్నింటినీ కూడా నాశనం చేస్తాడు. అందుకు ఆయన ఈశ్వరుడు అనబడుతున్నాడు. గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఆ గురువు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపము, అంటే మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి వాడు. అటువంటి గురువుకు నమస్కారం చేస్తున్నాను అని చెప్పేసి గురుగీత చెప్తోంది. కాబట్టి అటువంటి గురువుని మనం వెతుక్కోవాలి. మోక్ష మార్గాన్ని చూపించేటటువంటి గురువు నీకు లభించాలి అంటే ఆయనకి పూర్తిగా విషయ పరిజ్ఞానము అనేది ఉండాలి. నీకు చెప్పాలంటే ముందు గురువు గారికి పూర్తిగా జ్ఞానము అనేది ఉండి తీరాలి. కాబట్టి అవన్నీ ఉన్నటువంటి వాడే అటువంటి మహానుభావుడు నీ గురువుగా దొరకాలి. అప్పుడు నువ్వు ఏమైనా చేయగలుగుతావు. ముక్త పురుషులందరూ కూడా ఆకాశంలో తిరుగుతూ ఉంటారు. జీవన్ముక్త చరంతేతే త్రిషు లోకేషు సర్వదా. జీవన్ముక్తులైనటువంటి వాళ్ళంతా కూడా పైన ఆకాశ మార్గంలో అక్కడ తిరుగుతూ ఉంటారు. ముల్లోకాల్లోనూ కూడా సంచరిస్తూ ఉంటారు. ఎందుకు? ఎవడైనా సమర్థుడైనటువంటి వాడు దొరక్కపోతాడా? ఎవడైనా సమర్థుడైనటువంటి వాడు దొరక్కపోతాడా? వాడితో మనం మంచి మంచి పనులు చేయించవచ్చు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనతోనే వాళ్ళంతా కూడా అలా తిరుగుతూ ఉంటారు. అలా తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఆకాశంలో తిరుగుతూ ఉన్నటువంటి గ్రద్దకి నేల మీద ఉన్న కోడిపిల్ల కనిపించినట్టుగా ఇక్కడ సమర్థుడైనటువంటి ఒక శిష్యుడు కనిపిస్తాడు. వెంటనే ఆ శిష్యుడిని ఆవహించేస్తారు వాళ్ళు, తీసుకెళ్ళిపోరు. ఆ శిష్యుడిని ఆవహిస్తారు, ఆ వ్యక్తిని ఆవహిస్తారు. నాకులాగా ఆ గురువులకి, ఆ ముక్త పురుషులకు కనిపించినటువంటి వాడిని నేను అలా ఆవహించి అతడితో అసలు మనం ఊహించనటువంటి పనులన్నీ కూడా చేయిస్తారు. అందుకే గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు కనుక ఉన్నట్లయితే మీరు చేయలేనటువంటిది ఏమీ లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముఖం కరోతు వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపదామహం వందే. దేవదేవ నీది మహిమ పరువు తీయకుంటివాడు మాత యమును గొడ్రాలే. ఆ గురువు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు ఉంటే అంత గొప్పదైనటువంటి పనులు జరుగుతాయి. అసలు జరగనటువంటిది ఏదీ లేదు, అన్నీ జరుగుతాయి.
వాళ్ళకి ఏం కావాలో ఆ పనులన్నీ కూడా నీతో చేయించుకుంటారు. కాబట్టి ప్రత్యేకించి ఈ వేదాంత విషయాల్లోనూ అలాగే మోక్ష మార్గాన్ని అనుసరించడానికి సమర్థుడైనటువంటి గురువు, నీ మీద అవ్యాజమైనటువంటి కరుణ ఆపేక్ష ఉన్నటువంటి అటువంటి గురువు నీకు దొరకాలి. ఆ గురువు కనుక దొరికినట్లయితే నువ్వు చేయలేనటువంటిది ఏది కూడా ఉండదు.